బులెటిన్లో Breaking News చూస్తున్నాం. తుని మున్సిపాలిటీలో మరో ట్విస్ట్ చోటు చేసుకుంది. Tuni Municipal Chairperson Sudharani రాజీనామా చేశారు. వ్యక్తిగత కారణాలతో రాజీనామా చేస్తున్నట్టుగా ప్రకటించారు. తన అనుచరులపై కేసులు నమోదు చేస్తారని ఆవేదన వ్యక్తం చేశారు. తనకు పదిహేను మంది కౌన్సిలర్ సపోర్ట్ ఉందని, ఈ కారణంగా తనతో ఉన్న వారిని TDP నాయకులు ఇబ్బందులు గురి చేస్తారన్నారు. ఇక నుంచి కౌన్సిల్ సభ్యురాలుగానే ఉంటానని, TDP అవినీతిపై పోరాడతానని సుధారాణి స్పష్టం చేశారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరెస్పాండెంట్ కామేశ్వరరావు జరుగుతున్నారు. కామేశ్వరరావు, తుని మున్సిపాలిటీకి సంబంధించి ఎప్పుడై కొన్నాళ్ళుగా చూస్తున్న ప్రతిరోజు ఒక టెన్షన్ వాతావరణమే. తాజాగా సుధారాణి రాజీనామా ఎలా చూడాలి, ఇంకా ఏం చెప్పారు ఆమె?
ఎస్ సతీష్, అనేక పరిణామాల మధ్య ఈ రోజు Tuni municipal why chairperson Eluru Sudharani అయితే మాత్రం రాజీనామా చేశారని చెప్పొచ్చు. ఏదైతే ఉందో మనం చూస్తున్నాం, గత నాలుగు సార్లు వైస్ చైర్మన్ ఎన్నిక ఏదైతే ఉందో పురపాలక వైస్ చైర్మన్ ఎన్నిక వాయిదా పడింది. నాలుగు సార్లు కూడా TDP వాళ్ళు వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్ల మీద దాడులకు సిద్ధపడ్డారని చెప్పేసి ఆమె అయితే ఆవేదన అయితే వ్యక్తం చేసిన పరిస్థితి ఉందని చెప్పొచ్చు. మొత్తం చూసుకుంటే కనుక ఈ రోజు ఉదయం పదకొండు గంటలకి తుని వైఎస్ఆర్సీపీ కార్యాలయంలో ఆ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మీడియా ముఖంగా ఆమె అయితే మాత్రం తుని మున్సిపల్ చైర్మన్ గా నేను కొనసాగలేను, నా రాజీనామా పత్రాన్ని ఇప్పుడే మున్సిపల్ చైర్మన్ కి ఇస్తున్నానని చెప్పి ఆవేదనతో మాత్రం మాట్లాడడం జరిగింది. మొత్తం మీద చూసుకుంటే ఆ మొత్తం ఈ పరిణామాలన్నీ చూస్తే నాకు చెల్లించిపోయి నేను Tuni Municipal Chairperson గా కొనసాగలేను అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. చూసుకుంటే కనుక తుని తన వ్యక్తిగత కారణాల నేపథ్యంలో రాజీనామా చేస్తున్నానని చెప్పి చెప్పడం జరిగింది. మున్సిపల్ వైస్ చైర్మన్ గా ఆ ఎన్నికల నేపథ్యంలో కూటమి నేతలు వరుస దాడులు ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. అంటే ఈ వైస్ చైర్మన్ ఏదైతే ఉందో దీని ఎన్నికకు సంబంధించిన వరుస దాడులన్నీ కూడా ప్రజలు గమనిస్తున్నారు అని చెప్పి చెప్పడం జరిగింది. TDP లో చేస్తున్న కుటిల రాజకీయాలకు తట్టుకోలేక రాజీనామా చేశానని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. తన వాళ్లపై నమోదు చే కేసులు నమోదు చేశారని చెప్పి మున్సిపల్ చైర్పర్సన్ అయితే మాత్రం ఒక ఆవేద ఆవేదపరమైన ఉద్వేగభరితంగా అయితే మాట్లాడడం జరిగింది. అంటే తనతో ఉన్న పదిహేను మంది కౌన్సిలర్ సభ్యులందరి మీద కూడా దాడులు నిర్వర్తిస్తున్నారు. అదేవిధంగా వారి మీద అనేక రకమైన కేసులు పెట్టి ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి ఉందని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. మొత్తానికి ఏదైనప్పటికీ కూడా పదిహేను మంది కౌన్సిలర్లు నాకు సపోర్ట్ గా ఉన్నారు. నాకు కౌన్సిలర్లు కౌన్సిల్లో ఆ మెజార్టీ నేను చైర్మన్ గా కొనసాగే మెజార్టీ నాకు ఉన్నప్పటికీ కూడా నేను రాజీనామా చేస్తున్నాను అని చెప్పడం జరిగింది. నలభై ఏళ్ల చరిత్రలో ఇప్పటి వరకు కూడా ఏ మహిళపై ఇన్ని కేసులు పెట్టిన దాఖలాలు రాష్ట్రంలో మరి ఎక్కడా లేవు. తుని ఒక్క దాంట్లోనే తుని తుని పట్టణంలో ఒక్క చోటే జరిగిందని చెప్పొచ్చు అని చెప్పి చెప్పారు. అంటే నలభై ఏళ్ళలో ఎక్కడ కూడా మహిళలపై ఇన్ని కేసులు పెట్టలేదు, కానీ TDP వాళ్ళు ఇక్కడ తుని పట్టణంలో పెట్టారని చెప్పి ఆమె చెప్పారు. ఇలాంటి దౌర్జన్యం ఆ రాష్ట్రంలో మరి ఎక్కడా లేదని ఆమె వాపోవడం జరిగింది. నాతో పాటు ఉన్న కౌన్సిలర్లో TDP వాళ్ళు ఇబ్బందులు గురి చేస్తున్న కారణంగా ఈ నేపథ్యంలో నేనైతే మాత్రం మున్సిపల్ చైర్మన్ కి రాజీనామా చేస్తున్నాను అని చెప్పి ఆవిడ చెప్పడం జరిగింది సతీష్. మొత్తానికి చూసుకుంటే కనుక తనతో పాటు పదిహేను మంది మెజార్టీ సపోర్ట్ మెజార్టీగా తనతో పాటు సపోర్ట్ చేసిన కౌన్సిలర్లు తనతోనే ఉన్నారని చెప్పి రాజీనామా చేసే సమయంలో కూడా తనకు తోడుగా ఉన్నారు అని చెప్పి ఆమె చెప్పడం జరిగింది. మొత్తానికి ఏదైనప్పుడు కూడా ఇద్దరు కౌన్సిలర్లు అయితే తునిలో మిస్ అయ్యారు. వారు ఇరువురు కూడా గత వారం రోజుల నుంచి కనిపించిన పరిస్థితి ఉంది. వారైతే మాత్రం తుని పట్టణ సిఐ ఎవరైతే ఉన్నారో వారి జీప్ లో వెళ్ళినట్టుగా సోషల్ మీడియాలో ట్రోల్ అవుతుంది. అది నిజమే అని చెప్పి మేము YCP కౌన్సిలర్లు అందరూ నమ్ముతున్నాం అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఆ TDP అంటే గత ఏదైతే ఉందో యనమల రామకృష్ణుడు చేస్తున్న రాజకీయాలు తాళలేక మేము తట్టుకోలేని పరిస్థితుల్లో ఈ రాజీనామాకి మేము సిద్ధపడ్డారని చెప్పేసి మున్సిపల్ చైర్పర్సన్ ఏలూరు సుధారాణి అయితే చెప్పారు. మొత్తానికి ఏదైనప్పటికీ రాజకీయాలు చేయొచ్చు కానీ ఇంత దారుణమైన రాజకీయాలు ఎక్కడా చూడని పరిస్థితి ఉంది. ఇంకా ఎవరు కూడా చేస్తుంటారు గతంలో ఇలాంటి రాజకీయాలు యనమల రామకృష్ణుడు చేస్తున్నారని చెప్పి ఆమె ఒక ఆవేదన అయితే వ్యక్తం చేస్తూ తన రాజీనామా పత్రాన్ని అయితే మాత్రం మున్సిపల్ చైర్మన్ కి అయితే అందజేశారు.
Right
అనంతరం కూడా మీడియా ముఖంగా కూడా చాలా ఆవేదనగా మాట్లాడిన పరిస్థితి అయితే ఉంది. అంటే ఒక ఒక మహిళ మీద ఇంత దారుణంగా ప్రవర్తించడం సరికాదని చెప్పేసి ఆమె అయితే మీడియా ముఖంగా తెలిపారు. తనతో సపోర్ట్ ఇచ్చిన కౌన్సిలర్లందరినీ కూడా అనేక కేసులు పెట్టి ఇబ్బందులు గురి చేస్తున్నారని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది సతీష్.
right
మొత్తానికి ఏదైనప్పటికీ కూడా అనేక నాటకీయ పరిణామాల మధ్య అయితే మాత్రం తుని మున్సిపల్ వైస్ చైర్మన్ పదవి ఏదైతే వైస్ చైర్మన్ ఎన్నిక నాలుగు సార్లు వాయిదా పడిన అనంతరం ఐదోసారి ఇంకా డేట్ ఇంకా ప్రకటించిన పరిస్థితి ఉంది. ఈ ప్రకటించేలోగా chairman.
right right thank you Kameswararao.
ఆడవాళ్ళు ఇంతమంది ఆడవాళ్ళు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ ఇబ్బంది నేను చూడలేక నిరసనగా, అలాగే మార్కెట్లో జరుగుతున్న పరిణామాలు వ్యాపారస్తులు ఇబ్బంది పడడం ఇష్టం లేక, అది కాకుండా మరీ ముఖ్యంగా తుని పట్టణం ప్రశాంతంగా ఉండాలని వాళ్ళకి నేను ఈరోజు చైర్పర్సన్గా కూడా రిజైన్ రిజైన్ చేస్తాను.
ఒక్కసారి
మీ ముందే కూడా లైవ్లోనే నేను సైన్ కూడా చేస్తున్నాను.
ప్రభాకర్ ఫోన్ అసలు ఫోన్ వెనక్కి తీయండి.
ఒకసారి చూపించండి, కొంచెం ఫేస్ కంటం తీయండి.
కింద పెట్టండి, కిందకి పెట్టండి. ఇప్పటికే బలం ఉంది.